కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం, విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న ఆరు వందల యాభై పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మాతా శిశు ఆసుపత్రికి మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావులతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం, విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. మంచిర్యాల జిల్లాకు ఇరవై డయాలసిస్ బెడ్స్, ఒక్క క్యాన్సర్ సెంటరు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధిలో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రి నిర్మిస్తున్నామని అన్నారు. పేద ప్రజలకు అందుబాటులో వైద్యం అందే విధంగా కృషి చేస్తున్నామని, గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ప్రజలు నష్టపోయారని ఆరోపించారు. మంచిర్యాల కరకట్టకు రెండు వందల అరవై కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఆయన తెలిపారు. మంచిర్యాల జిల్లాలో పారిశ్రామిక వాడ ఏర్పాటు చేస్తామని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు అభివృద్ధికి అడ్డుపడుతున్నారని వారు విమర్శించారు. రైతులను ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని, అదేవిధంగా సింగరేణి కార్మికుల సంక్షేమానికి కృషి చేస్తున్నామని అన్నారు. మేము ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నామని తెలిపారు.
గౌరవనీయులు శ్రీ కుమార్ దీపక్ గారు వేదిక సభాస్థలికి విచ్చేస్తా ఉన్నారు.
దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు వేదిక మీదకి చైర్స్ అన్ని కూడా తీసుకురావాల్సింది. అలాగే తర్వాత గౌరవనీయులు శ్రీ వెంట తోడుకొని రావాల్సిందిగా, అలాగే బోర్కడే హేమంత్ సహదేవ్ గారు ఐఏఎస్ ఎండి.
ఇక్కడ నుండి మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మీ కళ్ళబొల్లి మాటలకు సమాధానం.
ప్రభుత్వం ఆలోచన, ప్రభుత్వ లక్ష్యం ఒకటి విద్య, ఒకటి వైద్యం ప్రధానమైన అంశాలుగా తీసుకొని మరి వైద్యానికి సంబంధించి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది దామోదర రాజనరసింహ గారు. దానికి తోడు ఒక నలభై కోట్ల రూపాయలతో విద్యకు సంబంధించిన అంశం విషయంలో మరి ఇక్కడ ఉన్న పాఠశాలలు, ఇక్కడ ఉన్న కళాశాలలు ఏర్పాటు చేయడానికి ఒక నలభై కోట్ల రూపాయలు మరి శాంక్షన్ చేయించి పనులను మొదలు పెట్టుకున్నారు. ఈ సందర్భంలో నేను మీ అందరికీ కోరేది ఒకటే, మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి, మరి సామాన్య ప్రజానికం కూడా పారిశ్రామికవేత్తలు కావాలని మొన్న ఈ మధ్యలో నా దగ్గర కూర్చొని మా అధికారులను పిలిపించి మేమందరం కూర్చొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మంచిర్యాల ఈరోజు చుట్టుపక్కల సంబంధించిన జిల్లాలకి మరి ఇక్కడ ఉన్న వాణిజ్యం వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక పా పెద్ద పారిశ్రామిక వాడని ఏర్పాటు చేయాలని వారు కోరి వెను వెంటనే దాని గురించి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటా ఉన్నాం. పెద్ద ఎత్తున ఇక్కడ సూక్ష్మ చిన్న మధ్యతర పరిశ్రమలు తీసుకురావాలని వారి ఆలోచన విధానానికి అనుగుణంగా మరి మొన్న కలెక్టర్ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ పారిశ్రామిక వాడ ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్ ని ఏర్పాటు చేయాలని ఒక ప్రణాళికని సిద్ధం చేసుకొని మాకు ప్రతిపాదనను పంపించడం జరిగింది. అతి త్వరలో దాన్ని కూడా శాంక్షన్ చేపించి ఇక్కడ ఉన్న మా మహిళా సోదరి మనకు అదేవిధంగా చిన్న మధ్యతర పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవడానికి.
ఈరోజు అదృష్టంగా భావిస్తున్నాను నేను శ్రీధర్ బాబు గారు ఇక్కడ రావడము, ప్రభుత్వం తరఫున శంకుస్థాపన చేయడము. ఆ కాన్సెప్ట్ సూపర్ స్పెషాలిటీ అనే కాన్సెప్ట్ అద్భుతమైన కాన్సెప్ట్. వెనుకబడ్డ ప్రాంతము, గ్రామీణ ప్రాంతము, గిరిజన ప్రాంతము. ఈ ప్రాంతంలో సుమారు ఏడు నియోజకవర్గాలు, మూడు రాష్ట్రాల ప్రజలు, మంచిర్యాల గుండెకాయ. ఈ ప్రాంతానికి ఏమి కావాలంటే ముఖ్యంగా కుటుంబాలకు, పేద కుటుంబాలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మంచి వైద్యం కావాలి. ఆ కుటుంబాలు అభద్రతకు గురి కాకూడదు, మేమున్నామనే ధైర్యం ఆ కుటుంబాలకు ఇవ్వాలి, ఆ నమ్మకాన్ని కల్పించాలి. ఇది అందుకోసం దీని అద్భుత ఆలోచన అంటున్నాను. ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, మాతా శిశు ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, తొంభై శాతం వైద్యము ఆ ప్రాంతంలోనే జరగాలి ప్రతి పేదవానికి, ప్రతి ఒక్క రోగికి అనేది ప్రభుత్వ ఆలోచన. మనకి ఇంకా సబ్ సెంటర్లు కావాలి ఈ ప్రాంతంలో. ట్రైబల్ ఏరియాస్లో మూడు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, గ్రామీణ ప్రాంతంలో ఐదు వేలకు సబ్ సెంటర్ ఉన్నా, ఇంకా ఇరవై తొమ్మిది ముప్పై సబ్ సెంటర్లు మీ జిల్లాకు అవసరం ఉన్నది. రెండు పిఎస్సిలని ఒక పిఎస్సిని అప్గ్రేడ్ చేయాలి. ఏ పిఎస్సిని? జిన్నారం పిఎస్సిని ముప్పై ఆరు పడకల నుంచి ముప్పై పడకలకు అప్గ్రేడ్ చేయాలి. ఇరవై తొమ్మిది సబ్ సెంటర్లని మంజూరు చేయాలి.
దానికి తోడు మీ మంచిర్యాల పట్టణంలో ఇంకా కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఆశా వర్కర్ల అవసరం ఉన్నది. ఆ మహిళలకు పది పన్నెండు జరుగుతున్న మహిళలకు అవకాశం ఇవ్వాలి, సేవ చేసే అవకాశం ఇవ్వాలి. వైద్య సిబ్బంది ఎక్కడ కూడా లేదు అనే భావన కానీ విమర్శని కానీ రాకూడదు. పేదవాని ఆరోగ్యము ప్రభుత్వ బాధ్యత, పేద పిల్లల విద్య ప్రమాణాలతో కూడిన విద్య ప్రభుత్వ బాధ్యత. మనం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ, తెలంగాణ అంటే ఆషామాషి కాదు. ట్రామా సెంటర్ కావాలి, క్యాన్సర్ సెంటర్ కావాలి, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కావాలి, అప్గ్రేడేషన్ కావాలి, హెచ్ఆర్ కావాలి, అంటే డాక్టర్స్ కావాలి, నర్సులు కావాలి, ఏఎన్ఎంలు కావాలి, ఆశా వర్కర్లు కావాలి. ప్రత్యేకంగా ఈ మంచిర్యాల ప్రాంతాన్ని, ఎందుకంటే మూడు రాష్ట్రాలు సుమారు ఏడు కాన్స్టిట్యున్సీల ప్రజలు ఈ ప్రాంతానికి వస్తారు. తొంభై శాతం ట్రీట్మెంట్ కావాలి. ఇక చివరి టెన్ టెన్ పర్సెంట్ అంటే హైదరాబాద్ పోతున్నది, కానీ తొంభై శాతం మాత్రం ట్రీట్మెంట్ సంపూర్ణంగా మంచిర్యాల జిల్లాలో జరగాలి, హెడ్ క్వార్టర్స్లో జరగాలి. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం మీకు క్యాన్సర్ సెంటరే కానీ, వాస్కులర్ సెంటరే కానీ, ట్రామా సెంటరే కానీ.
ఆరు వందల యాభై పడకల హాస్పిటల్, అందులో నుంచి రెండు వందల ఇరవై ఐదు మాతా శిశు, నాలుగు వందల ఇరవై ఐదు super speciality hospital. Super speciality hospital అంటే హైదరాబాద్లో మీకు ఏఐజీలో కానివ్వండి, లేకపోతే కిమ్స్లో కానివ్వండి, అపోలో కానివ్వండి, నిమ్స్లో కానివ్వండి, వాటికన్నా మంచి ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత ఇక్కడ మంత్రి తీసుకుంటే ఖచ్చితంగా నా శాయశక్తులు నేను కూడా ప్రయత్నం చేస్తా. హైదరాబాద్ ఏదైతే ట్రీట్మెంట్ దొరుకుతుందో ఎన్నికల ముందు చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఆ ట్రీట్మెంట్, ఆ వైద్యం మంచిర్యాలను ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. వైద్యానికి కానీ విద్య కానీ హైదరాబాద్కి ఎవరు పోకుండా ఇక్కడ మంచిర్యాలనే హైదరాబాద్లో దొరికే విద్య కానీ వైద్యం కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. మంత్రి వారికి ఇద్దరు సహకరిస్తారు, తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది. వీరితో పాటు పెద్ద గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. వారు పీసీ పెట్టినప్పుడు ఆదిలాబాద్లో మీటింగ్ పెట్టినప్పుడు ఆ దినం కూడా వేదిక మీద చెప్పినాను, మా జిల్లాకు అన్యాయం జరిగింది, డెబ్బై సంవత్సరాల నుంచి అన్యాయం చేసిండ్రు ఆదిలాబాద్ జిల్లా అన్నప్పుడు ఆయన దత్తత తీసుకోమని చెప్పినప్పుడు ఆ దినం చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకొని వారికి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు శ్రీధర్ గారు గారు శ్రీధర్ బాబు గారు చెప్పారు, మీరే గార్డియన్ గురించి మొత్తం చూడాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు వారి ప్రస్థానం కూడా పీసీ పెట్టడానికి ఇక్కడి నుంచే మొదలైంది. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మన జిల్లా నుంచే మొదలుపెట్టింది, ఆదిలాబాద్ జిల్లా. అదేవిధంగా ఇంకొక మిత్రుడు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రులు వారు లేకుంటే మేము అందరం ఇక్కడ ఈ కాజు కాజు తినే పరిస్థితి కూడా లేదు. ఆయన పుణ్యం తింటాం ఇక్కడ. సో ఆయన వారు కూడా పాదయాత్ర ఇక్కడ నుంచి మొదలుపెట్టిర్రు. మేము మాట్లాడిన ప్రతిసారి సందర్భంలో పాదయాత్ర దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర చేసి ఖర్గే గారి మా సభ ఇప్పుడు ఎక్కడైతే హెలిప్యాడ్ హెలికాప్టర్ దిగిందో అక్కడనే ఖర్గే గారి సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభ కూడా నా భూతో నా భవిష్యత్తు చేసినాం. వారు కూడా పూర్తి స్పష్టత ఉంది ఈ జిల్లా మీద. ఈ జిల్లా దాదాపు ముప్పై మూడు రోజుల పాదయాత్ర, మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర స్పష్టత ఉంది. వారు కూడా అన్ని రకాల హామీలు ఇచ్చిన, అన్ని రకాల ఇచ్చిన ఏది పెట్టినా కూడా కాదనకుండా చేస్తున్నారు. వారికి కూడా తప్పకుండా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాళ్ళందరూ రుణపడి ఉంటాం. ఇంకా చాలా వచ్చేటినాయి, ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా వచ్చేటినాయి. వాటికి కూడా పెద్ద సహకారం సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికి ఆలస్యమైంది కాబట్టి ఎక్కువ చెప్పకుండా ప్రతి ఒక్కరికి మీరు ఎంత ఇబ్బందులున్నా ఎంత సమయమైనా కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ఈ ఇద్దరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తప్పకుండా రానున్న రోజుల మీకు కనబడుతుంది ఎంత ఐకానిక్ ప్లేస్ అవుతుంది. ఈ హాస్పిటల్ అనేది దాదాపు మంచిర్యాల జిల్లాకే కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఏడు ఏడు ఆరున్నర ఏడు కాన్స్టిట్యున్సీలు, అదేవిధంగా బస్తరు, నారాయణపూర్, జగదల్పూర్ జిల్లాలు ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు పక్క నుంచి గడ్చిరోలి, చంద్రాపూర్, హింగన్ ఘాట్, యవత్మాల్ నుంచి కూడా మహారాష్ట్ర నుంచి వచ్చే అవకాశం ఉన్నది. అక్కడ వాళ్ళు మనకన్నా పేద వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ కూడా ఉన్న హాస్పిటల్ చూస్తే ఒక ముప్పై శాతం పేషెంట్ ఖచ్చితంగా అక్కడ నుంచి వస్తారు. అటువంటి పరిస్థితులలో ఈ ఉన్న హాస్పిటల్ పరిస్థితి మొత్తం కూలిపోతుంది. పోతే హాస్పిటల్కి లోపలికి పోవాలంటే భయం అవుతుంది, ఎప్పుడు మీద పడి, ఎప్పుడు చేత మీద పడే పరిస్థితి ఉన్నది. ఇది తొందరగా మొదలైతే తొందర మొదలవుతుంది కాబట్టి దీనికి సంబంధించిన మిగతా ఇప్పుడు అన్ని అన్ని అనుమతులు వచ్చినాయి, ఏ రకమైన ఇబ్బంది లేదు. చేసి మీరు కూడా ఇంకా దీన్ని పెంచే చేసి ఈ ఉత్తర తెలంగాణకు, ఎందుకంటే దక్షిణ తెలంగాణకు హైదరాబాద్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, వరంగల్ అటు కాకుండా కాకుండా మాకు ఖచ్చితంగా మాకు ఉత్తర తెలంగాణకి ఇస్తే మంచిర్యాలను it's potential place, will make this place as as much better than Karimnagar and Nizamabad, even equal to Warangal. Thank you very much. కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. డాక్టర్లు సగం మంది డాక్టర్లే ఉన్నారు. సరే, నర్సింగ్ మన రిక్రూట్మెంట్తో నర్సింగ్ ఆల్మోస్ట్ దగ్గర ఉంది. కొంచెం ఎక్కడన్నా ఏఎన్ఎంలు ఆశా వర్కర్లు ఉన్నారు. ఆశా వర్కర్లు కూడా వాళ్ళకి అందరికీ పెంచి మా జీతాలు పెంచలేరు అన్నారు. వాళ్ళు కూడా కొంచెం కన్సిడర్ చేసి వాళ్ళ జీతాలు కూడా చూసుకుంటే వాళ్ళు మనకు, వాళ్ళు ఎందుకంటే ఫీల్డ్లో ఉండేది వాళ్ళు, వాళ్ళు తీసుకొస్తారు పేషెంట్ కాబట్టి వాళ్ళని కూడా చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మూడు నాలుగు కొంచెం కన్సిడర్ చేయమని కోరుతూ పెద్దలు శ్రీధర్ గారిని.